నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ముప్పైవ వినిపించే కథ VK ఏడు వందల ముప్పై, శ్రీమతి లలితా వర్మ గారి కథ అంతర్యామి. రచయిత్రి శ్రీమతి లలితా వర్మ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు అద్దం రెండు వందల ఏడవ వినిపించే కథగా, జానకమ్మ కథ రెండు వందల నలభై ఒకటిగా, అతి సర్వత్ర వర్జయేత్ మూడు వందల తొంభై మూడుగా, ఒంటి రెక్క ఐదు వందల అరవై ఆరుగా, బ్రేకప్ ఐదు వందల డెబ్భై నాలుగుగా, పువ్వు లేని తావి ఆరు వందల పద్నాలుగవ వినిపించే కథగా వినిపించాను కదా. విశ్రాంత ఉపాధ్యాయుని శ్రీమతి లలిత కుమారి గారు లలితా వర్మ పేరుతో రచనలు చేస్తున్నారు. రెండు నవలలు, ఒక కథా సంపుటి, ఒక కవితా సంపుటి వారి కలం నుండి జాలువారై. వివిధ సంకలనాలలో వారి రచనలు చోటు చేసుకుంటాయి. వివిధ అంతర్జాల పత్రికలలో, అచ్చు పత్రికలలో ప్రచురించబడుతుంటాయి. యూట్యూబ్ ఛానళ్లలో వారి కథలు వినిపించబడతాయి. గిడుగు రామ్మూర్తి జాతీయ పురస్కారం, విశ్వ సాహితీ ట్రస్ట్ వారి పురస్కారం, అమృతలత అపురూప అవార్డు, ఎన్టీఆర్ పురస్కారం, కొలకలూరి ఇనాక్ గారి పురస్కారం వంటి పురస్కారాలు, ప్రశంసా పత్రాలు లలితా వర్మ గారు అందుకున్నారు. ఈనాటి వారి అంతర్యామి కథ తెలుగు తల్లి కెనడా డే రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. అర్ధరాత్రి దాటినట్లుంది. ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోయారు. గదిలో నేను ఓ మూలగా కింద చాప మీద పడి నిద్రలో జోగుతున్న నర్సిగాడు మిగిలాం. నా చుట్టూ ఏదో పరిభ్రమిస్తున్నట్టుంది. అదేమిటో తెలియదు, కనిపించదు, కానీ ఏదో ఉంది. నా చుట్టూ తిరుగుతూనే ఉంది. బహుశా నిరాకారమైన వాయువు లాంటిదేమో. చాలా చిరాగ్గా ఉంది. ఇంకా ఎన్ని గంటలు ఇలా? ఎప్పుడు తెల్లవారుతుంది? నాకు ఎప్పుడు విముక్తి? అసహనం, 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 అసహనంతోనే జీవితమంతా గడిచింది. ఇప్పుడు అసహనమే.
కుటుంబ నియంత్రణ పాటించమంటూ గోడల నిండా ఎర్ర త్రికోణాలు చాటి చెప్తున్నా లెక్క చేయక పది మందిని కని నానా తిప్పలు పడిన తండ్రిని చూస్తే అసహనం. అప్పుడు తెలియదు అలా లెక్క చేయకపోవటం మన హక్కు అని. ఇచ్చట మూత్ర విసర్జన చెయ్యరాదు అని వ్రాసి ఉన్న గోడ దగ్గరికే వెళ్ళిపోతాం. నో పార్కింగ్ ఏరియా అని రాసి ఉన్న చోటే బండి నిలుపుతాం. అబ్బో, చెప్పాలంటే ఎన్నో ప్రభుత్వ వాక్ నిరాకరణ ఉద్యమాలు. బహుశా నాన్న కూడా నాలాంటి ఉద్యమకారుడేనేమో. అమ్మని చూసినా అసహనమే. ఎప్పుడు చూసినా ఏ తమ్ముడికో మూతి కడుగుతోనో, ఏ చెల్లెలకో జడేస్తోనో, అంట్లు తోముతోనో, బట్టలు ఉతుకుతోనో కనిపించేది. తనతో మాట్లాడని తల్లిని చూస్తే అసహనం. కుటుంబ పోషణ భారమై నాన్న తనని మాత్రం బడిమాన్పించినప్పుడు కిమ్మనకుండా ఊరుకున్న అమ్మ అంటే అసహనమే. అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఏమిటో నా చుట్టూ ఏదో వలయాలు వలయాలుగా తిరుగుతున్న అనుభూతి. బలవంతంగా ప్రయత్నపూర్వకంగా కళ్ళు విప్పానో క్షణం ఏమీ కనబడలేదు. నర్సిగాడు గురక పెట్టేస్తున్నాడు. ఇక నాకు నిద్ర కరువే. ఈ రోజునే ఏమిటి, నిద్ర కరువై చాలా రోజులే అయింది. నా మనసు కోరుకున్న మనిషి, ఒక్కసారి నా కళ్ళతో చూడాలనుకున్న మనిషి నన్ను ఒక్కసారి స్పృశించి నా చెయ్యి పట్టుకుని నీకు నేనున్నానని భరోసా ఇచ్చే మనిషి కోసం ఆరాటం ఎప్పుడు మొదలైందో ఆనాటి నుండి నిద్రలేని రాత్రులే కదా. ఎంత వద్దనుకున్నా ఎన్నో ఆలోచనలు, గతకాలపు జ్ఞాపకాలు, జీవనయానంలో పడిన కష్టాలు, చేసిన తప్పులు, జరిగిన వంచనలు ఎన్నెన్నో గుర్తుకొస్తున్నాయి. ఎన్నో భయంకరమైన రాత్రులు గడిపాను. అలాగే ఈ రాత్రి కూడా జ్ఞాపకాల ముసురులో మునిగిపోయాను. చాలాసేపటికి రాత్రి గడిచింది అనడానికి నిదర్శనంగా కిటికీలో నుండి వెలుగురేఖలు గదిలో వ్యాపించినట్లు తోచింది నాకు. ఇక కాసేపైతే ఎవరో ఒకరు వస్తారు, కాస్త సమయం గడుస్తుంది అనుకుని స్థిమితపడ్డాను. నా ముఖంపైన చల్లని స్పర్శ. నరసయ్య తడిగుడ్డతో నా ముఖం తుడుస్తున్నాడు. వాడి ఒంటి నుండి మైసూరు శాండల్ సబ్బు పరిమళం నా ముక్కు పుటాలను చేరింది. అంటే నా అచేతన స్థితిని ఆసరా చేసుకుని వాడు నా బాత్రూంలో నా మైసూరు శాండల్ సబ్బుతో స్నానం చేసి వచ్చాడన్నమాట. కోపం నషాలను కంటుతోంది. ఎంత పొగర్రా నీకు అందామనుకున్నా. మాట ఎప్పుడో పడిపోయింది. ఎలా అనగలను? కళ్ళెర్ర చేసి చూడాలన్నా కళ్ళు తెరవడమే గగనం. నా అశక్తత పైన నాకే అసహనం.
అయ్యా, కాఫీ తాగుతారా? వాడు నా చెవిలో గట్టిగా అరుస్తున్నాడు. నేను నెమ్మదిగా చేయి పైకెత్తాను, తాగుతానని సంకేతం. వాడు కాఫీ తెచ్చేలోగా నాకొచ్చిన కోపాన్ని అంతరంతరాలలో అణుచుకునే ప్రయత్నం చేస్తున్నాను. అంతకన్నా ఏం చేయగలను? చల్లని కాఫీ నా ముఖాన్ని తగలడతావా? నేను ముఖం కడుక్కుని వచ్చేసరికి వేడిగా కాఫీ కూడా అందివ్వలేవా అని హుంకరిస్తూ చేతిలో ఉన్న కప్పులోని కాఫీ ఆమె ముఖంపై చల్లడం గుర్తుకొచ్చింది. అయినా భరించింది జానకి, భార్య కదా. నా కళ్ళల్లోంచి రెండు కన్నీటి బొట్లు జారాయి. అయ్యా, నోరు తెరవండి, కూసింత కాఫీ నీళ్లు తాగేద్దురుగాని గట్టిగా అరుస్తూ చెప్తున్నాడు నరసయ్య. బలవంతం మీద రెండు పెదవులు విడదీశానే కాని దవడలు కదిలించటం సాధ్యం కాలేదు. వాడు చెంచాతో కాఫీ చుక్కలు నా నోట్లో పోసేందుకు ప్రయత్నం చేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. యాతన, యాతన, దేహానికి చెప్పలేని యాతన, లోలోన భరించలేని యాతన. చుట్టూ ఏదో తిరుగుతోంది. ఇప్పటిదాకా నిరాకారమైనదేదో నా చుట్టూ పరిభ్రమించినట్లుగా అనిపించింది. ఇప్పుడు ఇప్పుడు ఏవో ఆకారాలు నా చుట్టూ తిరుగుతున్నాయి. అమ్మ, నాన్న, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, జానకి, నా కొడుకు ప్రశాంత్ నా చుట్టూ మూగారు. నాకు దగ్గరగా, చాలా దగ్గరగా నా చుట్టూ తిరుగుతున్నారు. నాకు ఊపిరి ఆడటం లేదు. ఎవరి స్పర్శ కోసమో ఇన్నాళ్ళు ఎదురు చూసిన నా దేహం ఇప్పుడా నా కన్న కొడుకు దగ్గరతనాన్ని సహించలేకపోతోంది. దూరంగా జరగండి అని అసహనంగా అరిచాను. శబ్దం రాలేదు. నా చుట్టూ వలయంలా తిరుగుతున్నదేదో ఒక్కసారిగా వేగం పెంచింది. నా చుట్టూ తిరిగి తిరిగి బలంగా నాతో పాటు పైకి ఎగిసింది. అంతే. అయ్యా అయ్యా అంటూ గట్టిగా అరుస్తూ తలబాదుకుంటూ ఏడవసాగాడు నరసయ్య. కళ్ళు మూసుకుపోయినా నాకంతా స్పష్టంగా కనిపిస్తుంది. మేడ మీద గదిలో ఉండే భాస్కర్ హడావిడిగా మెట్లు దిగి రావటం కనిపించింది. బాబూ, అయ్యగారు అయ్యగారు మనకిక లేరు, లేరు బాబు ఏడుస్తున్నాడు నర్సయ్య. భాస్కర్ నా చెయ్యి పట్టుకుని చూశాడు. ముక్కుపుట్టాల దగ్గర వేలు పెట్టి చూశాడు. దూరంగా జరిగి ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ వరండాలోకి వెళ్ళాడు.
నరసయ్య ఏడుపు శబ్దంలో భాస్కర్ ఎవరితో మాట్లాడుతున్నాడో వినపడలేదు. ఆపరా వెధవా అని అరిచాను. నా గొంతు నాకే వినబడలేదు. ఇంతలో నరసయ్య భార్య గంగమ్మ గుండెలు బాదుకుంటూ అయ్యా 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 అని ఏడుస్తూ నా దగ్గరగా వచ్చి కింద కోలపడి ఏడవసాగింది. దాని వెనకాలే నిలబడి నన్ను వాళ్ళమ్మని మార్చి మార్చి చూడసాగారు దాని కొడుకులిద్దరు. కాసేపు చూసి ఇద్దరూ సైగలు చేసుకుని కాస్త వెనక్కి జరిగి తలలు పక్కకి వంచి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఒరేయ్, గడప దాటి లోపలికొచ్చారంటే కాళ్ళు విరగ్గొడతా వెధవల్లారా. బయట మట్టిలో ఆడి ఆడి లోపలికొస్తారా? నా ఇల్లంతా కంగాళీ చేస్తున్నారు. వాళ్ళని నేను తరిమి కొట్టిన సంఘటనలు గుర్తొచ్చాయి. అప్పుడు వాళ్ళు ఏడుస్తూ వెళ్ళేవారు. ఇప్పుడు నన్ను చూసి నవ్వుకుంటున్నారు. వాళ్ళని చూస్తుంటే కోపం, అసహనం. ఎవరెవరో వస్తున్నారు, నన్ను చూసి నిర్లిప్తంగా వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరిని చూస్తుంటే గతంలో వాళ్లతో కలిగిన అనుభవాలు గుర్తొస్తున్నాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా మంచి జ్ఞాపకం లేదు. కాసేపటికి భాస్కర్ సుధాకర్తో కలిసి లోపలికి వచ్చాడు. సుధాకర్ నా స్నేహితుడు, నా ఒక్కగానొక్క స్నేహితుడు. ప్రతిరోజు ఉదయం నడకలో నాతో పాటు పాల్గొంటాడు. వాణ్ణి చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. శాంతమూర్తి, స్థితప్రజ్ఞుడు. నా అసహనాన్ని వాడు ఎలా భరించాడో అనిపిస్తుంది ఇప్పుడు. వాడు నా దగ్గరగా వచ్చి నిశ్శబ్దంగా నిలబడ్డాడు నా వంక చూస్తూ. చచ్చేదాకా మారలేదు కదరా అనే భావం వాడి ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. అవును, వాడు ఎన్నిసార్లు చెప్పాడు, నీ అసహనమే నిన్ను అందరికీ దూరం చేస్తోందిరా నరేష్. ఎవరినీ సహించకపోతే ఎవర్రా నిన్ను చూసేది? చివరికి నీకంటూ ఎవరూ మిగలకుండా పోతారు. కొన్ని విషయాల్లో సర్దుకుపోవాలి తప్పదు అని విన్నాడతను. అసహనం ముందు పుట్టి తర్వాత తను పుట్టాడేమో. బంధువులని, భార్యని, చివరకు ఒక్కగానొక్క కొడుకును కూడా దూరం చేసుకున్నాడు. ఇప్పుడు అనుకుని ప్రయోజనమేమిటి? సుధాకర్ చెప్పింది నిజం. ఏ బంధమైనా పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు, మళ్ళీ సంపాదించుకోవడానికి జీవితకాలం సరిపోదు. ఆనాడు ఒక్క మాటతో కొడుకుని దూరం చేసుకున్నాడు. గత వారం రోజులుగా వాణ్ణి చూడాలని, మాట్లాడాలని మనసు పరితపిస్తున్నా సాధ్యం కావడం లేదు. మసకబారిన కళ్లకు వీడియో కాల్లో వాడి రూపమే అస్పష్టంగా కనపడుతుంది. వాడికి వాడికి మాత్రం వాడి మనసులో కూడా తను అస్పష్టంగానే మిగిలి ఉంటాడు. నర్సయ్య, అయ్యగారు ఫోన్ తెచ్చేవు, అందరికీ ఫోన్లు చేయాలి అని సుధాకర్ అడుగుతున్నాడు.
చిన్నబాబుకు ఫోన్ చేశారా బాబూ అడుగుతున్నాడు నరసయ్య. ప్రశాంత్ బాబుకైనా చేశాన్రా, టికెట్ దొరకటం కష్టమట, రానన్నాడు అని సమాధానం చెప్పి ఫోన్ డయల్ చేస్తూ బయటకు వెళ్ళాడు సుధాకర్. నరసయ్య వాడి భార్య సుధాకర్ మాటలకు తీవ్రంగా స్పందించి ఏమిటేమిటో అనుకుంటున్నారు, నేను అవేమీ వినే స్థితిలో లేను. నాకు దిమ్మ తిరిగిపోయింది. వాడు వాడు రానన్నాడా? నా తలకి కొరివి పెట్టేదెవరు? ఐదేళ్ల క్రితం, ఒరేయ్ నే చచ్చినా నువ్వు రావద్దురా, నీ పాపిష్టి చేతులతో నా తలకి కొరువు పెట్టినా పాపమేరా, నీ ముఖం నాకు చూపించకు అని వాణ్ణి ఇంటి నుండి తరిమేశాను. అప్పటి నా పరిస్థితి వాడు అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇలాంటి దుస్థితి వచ్చేది కాదు కదా. నా తండ్రిలా పిల్లలకు అన్యాయం చేయకూడదని ఒక్కగానొక్క కొడుకుని కన్నాను. వాడు అడిగినవన్నీ కొనిచ్చాను. కొండ మీద కోతిని తమ్మన్నా తెచ్చాను. స్తోమత లేకపోయినా అప్పు చేసి లక్షలు పోసి చదివించాను. అప్పు తీర్చడానికి కట్నం ఇచ్చే సంబంధం చూస్తే కాదని ఆదర్శ వివాహం అంటూ పైసా కట్నం తీసుకోకుండా చెప్పా పెట్టకుండా కులాంతర వివాహం చేసుకుని వచ్చాడు. ఉద్యోగం చేసి అప్పు తీర్చమంటే పై చదువులకు అమెరికా వెళ్తానని మరింత డబ్బు కావాలని అడుగుతాడా? మాట మాట పెరిగి వెళ్ళిపోమన్నాను. అంతే. ఆనాటి నుండి వాడికి నాకు రుణం తీరిపోయింది. సుధాకర్ లోపలికి వచ్చి, మీ అయ్యగారి ఫోన్లో వాళ్ళ బంధువుల కాంటాక్ట్స్ పెద్దగా లేవురా, ఉన్న ఒకరిద్దరికి చెప్పాను, చూద్దాం మధ్యాహ్నం వరకు ఎవరొస్తారో అంటున్నాడు నరసయ్యతో. నాకు తెలుసు, నా ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ నా ముగ్గురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళవి. వాళ్ళెవ్వరూ రారు. ఎలా వస్తారు? ఎవరినైనా సహించానా? ఏ ఇంటి శుభకార్యాలకైనా వెళ్ళానా? పెద్ద తమ్ముడి దగ్గర జీవితమంతా గడిపి తనువులు చాలించిన అమ్మా నాన్నల్ని కూడా చుట్టపు చూపులా వెళ్ళి చూసొచ్చాను. అలాంటిది నా కోసం వాళ్ళు ఎందుకొస్తారు? నా అసహనం ఇప్పుడు ఈ క్షణం ఎవరిపైనా లేదు, కేవలం నాపైన నాకే అసహనం కలుగుతోంది. ఇంతలో ఇంటి ముందు వ్యాన్ ఆగిన శబ్దం, బిలబిలమంటూ కొందరు మనుషులు లోపలికి వచ్చారు. సుధాకర్తో అన్ని ఏర్పాట్ల గురించి మాట్లాడిస్తున్నారు. గబగబా షామియానా వేశారు, కుర్చీలు సర్దారు, చేయవలసిన పనులన్నీ చేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తోంది. వాళ్ళెవరో తెలియదు. వాళ్ళు చేసే హడావిడి చూసి ఎవరు సారు వీళ్ళు అడిగాడు భాస్కర్ సుధాకర్ని. వీళ్ళు అంతిమ యాత్ర అనే సంస్థ నుండి వచ్చారు. నరేష్ కొడుకు ప్రశాంత్ ఏర్పాటు చేశాడు వీళ్ళని. ఎప్పుడో డబ్బులు కట్టి బుక్ చేశాట, ఇప్పుడు సమయానికి కబురు చేస్తే వచ్చారు. అంత్యక్రియలన్నీ పద్ధతిగా ఏ లోటు లేకుండా వీళ్లే పూర్తి చేస్తారు.
నా సందేహానికి సమాధానం దొరికింది. భాస్కర్ ముఖంలో ఆశ్చర్యం. నేను నేను బిత్తరపోయాను. అంటే పెళ్ళిళ్ళకి వేడుకలకి ఈవెంట్ మేనేజర్లు నిర్వహించినట్లుగా ఇది కూడానా? భాస్కర్ ప్రశ్నలో ఆశ్చర్యం. అవును అన్నట్టుగా తల పంకించాడు సుధాకర్. కాసేపయ్యాక ఆ వచ్చిన వాళ్లలో నుండి ఒకరు టీం లీడర్లా ఉన్నాడు. సుధాకర్ దగ్గరికి వచ్చి, సార్, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నిప్పు పట్టేవాళ్ళెవరో చెబితే చేయవలసిన తంతు చేసేయొచ్చు అని సుధాకర్ సమాధానం కొరకు ఎదురు చూస్తూ నిలబడ్డాడు. ఒక్క నిమిషం అంటూ సుధాకర్ భాస్కర్ని పక్కకు పిలుచుకెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడు. సుధాకర్ నేనే నిప్పు పడతా అంటాడేమోనని ఆశగా ఎదురుచూస్తున్న నాకు సుధాకర్ ఆ మాట అనకుండా భాస్కర్తో చర్చించటం నిరాశ కలిగించింది. నాలోని అసహనాన్ని సహించి నా వెంట ఉన్న ఏకైక వ్యక్తి సుధాకర్. వాడి చేతుల మీదుగా పోవటం నాకు శాంతినిస్తుంది అనుకున్నాను. కానీ చెవులు రిక్కించి వింటున్న వాళ్ల సంభాషణ. వాణ్ణి చివరిదాకా కాస్త చూసుకున్నది నువ్వే కదా, కొడుకులాంటి వాడివి, నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు పడతావా అడుగుతున్నాడు సుధాకర్. లేదు సార్, నాకు పెళ్లి కుదిరింది, లేకపోతే నాకేమీ అభ్యంతరం ఉండేది కాదు భాస్కర్ సమాధానం. అదేనయ్యా నా పరిస్థితి. పదిహేను రోజుల క్రితమే మా అమ్మాయి పెళ్లి చేశా. ఇప్పుడు ఈ కార్యక్రమం చెయ్యలేను. నొసటిపైన చేత్తో తడుముకుంటూ కిం కర్తవ్యం అన్నట్లుగా దిక్కులు చూస్తున్నాడు సుధాకర్. ఇంతలో అంతిమయాత్ర టీం లీడర్ సుధాకర్ దగ్గరకు వచ్చి, త్వరగా చెప్పండి సార్, లేటైతే మా వర్కర్లు డబ్బులు ఎక్కువ అడుగుతారు, ఎవరూ లేకపోతే మావాడే ఉన్నాడు, మీరు సరేనంటే పని కానిచ్చేద్దాం అన్నాడు. సరేనన్నాడు సుధాకర్. అయిన వాళ్ల మధ్య బంధుమిత్రుల కన్నీటి వీడ్కోలు తీసుకునే ఈ అంతిమ ప్రస్థానం ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో జరుగుతోందా? ఇప్పుడు నాలో కాదు కాదు నా ఆత్మలో కూడా అసహనమే. నాకు దుఃఖం ముంచుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడుస్తున్నాను. అయ్యా అయ్యా ఏమైందయ్యా? నన్ను ఎవరో కుదిపేస్తున్నారు. ఒక్క ఉదుటున లేచి కూర్చుని కళ్ళు నులుముకుని చుట్టూ చూశా. కిటికీ గుండా సన్నని వెలుతురు గదిలోకి పడుతోంది. నర్సయ్య నా పక్కనే నిలబడి ఆత్రంగా నా వంకే చూస్తున్నాడు. నేను వాడి వైపు చూడగానే, అయ్యా నిద్దట్లో ఎక్కెక్కి ఎడతా ఉన్నారు, అందుకనే నిద్రలేపా, పీడకలేమైనా వచ్చిందేమోనని అంటూనే గ్లాసుతో నీళ్లు పట్టుకొచ్చి, కూసి నీళ్లు తాగండయ్యా, సర్దుకుంటాది అని అందించాడు.
అయితే ఇదంతా కల అనుకుంటూ నీళ్లు తాగాను. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది. నేను కాస్త స్థిమితపడటం చూసి నర్సయ్య బయటకు వెళ్ళాడు. నేను మంచం మీద వాలాను. నిద్ర పట్టడం లేదు. నేను కలలో చూసిన దృశ్యాలన్నీ కళ్ల ముందు కదలాడుతున్నాయి. ఎదురుగా గోడ మీద ఫోటోలో జానకి చిన్నగా నవ్వుతూ నా వంకే చూస్తోంది. రక్త సంబంధాలను కాదనుకుంటే మీ కలే నిజమవుతుంది అనే అర్థం స్ఫురించింది ఆ నవ్వులో. నేనొక నిర్ణయానికొచ్చి నర్సయ్యని పిలిచాను. నా ఫోన్ తీసుకురా నర్సయ్య, బాబుకి ఫోన్ చేయాలి అంటున్న నా వంక ఎనిమిదో వింతను చూసినట్లుగా ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టి చూడసాగాడు నరసయ్య. శ్రీమతి లలితా వర్మగారి కథ ఏడు వందల ముప్పైవ వినిపించే కథ తెలుగు తల్లి కెనడా డే రెండు వేల ఇరవై నాలుగు కథల పోటీలో బహుమతి పొందిన కథ అంతర్యామి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.